10TV S Achievers Coffee Table Book Mega Event September 8 ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి మీ 10 టీవీలో.
ఖమ్మంలో ఇటీవల వచ్చినటువంటి భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి వరద బాధిత ప్రాంతాలను, నష్టపోయినటువంటి వరద బాధిత ప్రాంతాల ప్రజలను కలిసేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంతకు ముందే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, మా యొక్క శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు పర్యటించడం జరిగింది. నిన్న అమిత్ షా గారితో మాట్లాడిన తర్వాత మరి ఇంకా వరదలు వచ్చే ప్రమాదం ఉందని అనేక రకాలుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో మరొకసారి రావాలనే దృక్పథంతో ఈరోజు రావడం జరిగింది. ఈరోజు పార్టీ తరఫున అనేక ప్రాంతాల్లో ఈ బస్సు కోసం ఇక్కడ పెట్టాము. అనేక ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున వరద బాధితులకు తాత్కాలికంగా గ్రాసరీస్ ఇచ్చేటువంటి, నిత్యావసర వస్తువులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇది ఇప్పుడే ప్రారంభించాము. ఇది రానున్నటువంటి రోజుల్లో కొనసాగుతుంది. ఇంతకు ముందు కూడా స్థానికంగా ఉన్నటువంటి మరి అనేక సంస్థలు, సామాజిక సంస్థలు కానీ వాళ్ళు కూడా అనేక రకాలుగా సాయం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా వరద బాధిత ప్రాంతాల ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళను పూర్తి స్థాయిలో అందరం ఆదుకోవాలి. సామాజిక సంస్థలు కానీ ప్రభుత్వాలు కానీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఎందుకంటే మరి కనుచూపు మేరల్లోనే మరి ఎక్కడ ఇల్లు కనిపించకుండా పూర్తిగా నేలమంటమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మున్నేరు వాగు పొంగడము, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా అత్యధికమైనటువంటి భారీ వర్షాల కారణంగా ప్రజలు ఇల్లు కోల్పోయారు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కోల్పోయారు, కట్టు బట్టలతో ఉన్నారు. వాళ్ళని అందరం కలిసి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, స్టేట్ డిజాస్టర్కి సంబంధించినటువంటి ఎస్డిఎఫ్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అవసరమైన నిధులు కేంద్రం కూడా సమకూరుస్తుంది. కాబట్టి ముందుగా మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వెంటనే ఈ యొక్క బాధితులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు వివరాలు సేకరించారు. ఇంకా పూర్తి స్థాయి వివరాలు సేకరించి వాళ్ళకు ఆర్థిక సాయం చేయడము, వాళ్ళకు కావలసినటువంటి నిత్యావసర సరుకులు అందించడము, వాళ్ళకు ఒక విశ్వాసం కల్పించడం, ఆ ఇళ్లలో ఇండ్లు కోల్పోయినటువంటి వాళ్లకు తాత్కాలికమైనటువంటి షెల్టర్ కానీ, ఆ తర్వాత కావలసినటువంటి వసతి ఎక్కడ ఏర్పాటు చేస్తామనేటువంటిది కూడా ప్రభుత్వం చర్చించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇల్లు కోల్పోయారు, అసలు ఇల్లు కూడా లేదు అక్కడ. కాబట్టి వాళ్ళకి ఎక్కడ మరి వసతి ఏర్పాటు చేస్తారో దానికి సంబంధించినటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంట్లో కావాల్సినటువంటి వంట పాత్రలు కానీ, వాళ్ళకు కావాల్సినటువంటి ఇతర సామాగ్రి కానీ, చదువుకున్నటువంటి పిల్లలకు టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, ఇతర అన్ని రకాలుగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. ఇది ప్రకృతి కారణంగా వచ్చినటువంటి వైపరీత్యం. ఇది అందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను, మరి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ యొక్క మరి రిలీఫ్ యాక్టివిటీ, వరద బాధిత సహాయ కార్యక్రమాలు వెంటనే చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. కొంత స్పీడప్ కూడా చేయాలి. ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాము, ఈరోజు కూడా వస్తున్నటువంటి వార్తల ప్రకారము మరి సైక్లోన్ ఎఫెక్ట్ కూడా వచ్చేటువంటి 2-3 రోజుల్లో ఉంటుందని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరింతగా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అన్ని సామాజిక సంస్థలను కూడా కోరుతా ఉన్నాను, అన్ని సామాజిక సంస్థలు కూడా ముందుకొచ్చి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. పిల్లలను చేతులు పెట్టుకుని సర్వస్వం కోల్పోయి పసిపిల్లలను మరి ఒడిలో పెట్టుకుని తిరుగుతున్నటువంటి పరిస్థితి, భుజానేసుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నది. ఈ విషయంలో మరి ఎక్కడ కూడా రాజకీయాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలకు, బాధితులైనటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఆదుకోవాల్సినటువంటి మానవతా దృక్పథంతో తీసుకోవాల్సినటువంటి చర్యలు అందరం కలిసికట్టుగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నివేదిక వచ్చిన తర్వాత కేంద్ర బృందాలు కూడా పర్యటించి వాళ్లకు మరి ఏ రకంగా రైతులకు కానీ, లేకపోతే ఇతరత్ర పశువులు కోల్పోయినటువంటి వాళ్ళకు కానీ, మరి ఇతర వస్తువులు కోల్పోయినటువంటి వాళ్లకు ఇవ్వాల్సినటువంటి ప్రొఫార్మా మరి ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ప్రభుత్వం దగ్గర ఉన్నది. దాని ఆధారంగా అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇవ్వాల్సి ఉంటుందో తప్పకుండా ఇస్తాము. అది నివేదిక రావాలి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కూడా పర్యటించబోతా ఉన్నారు. మరి ఆ లోపల రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధులతో ఏ డిజాస్టర్ ఎస్డిఎఫ్ ఫండ్స్ ఏవైతున్నాయో ఆ ఫండ్స్ ద్వారా తాత్కాలికంగా వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిందిగా నేను ఈ సందర్భంగా మరి ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మాతో పాటు ఉన్నారు. వారిని కూడా నేను ఇంతవరకు కోరడం జరిగింది. వారు కూడా చెప్పారు, తప్పకుండా మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిధుల కొరత లేకుండా ఎంతైనా కూడా ఖర్చు పెట్టి బాధితులు ఆదుకుంటామని చెప్పడం జరిగింది. ఆ దిశలో ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను. సార్, ఎస్డిఎఫ్ యూటిలైజేషన్ సర్టిఫికెట్ కూడా ఇవ్వలేదు. అందుకే ఇంకో 200 పైన డబ్బులు, 200 కోట్లకు పైన డబ్బులు ఆ యొక్క యూసీ ఇవ్వని కారణంగా కేంద్ర ప్రభుత్వం ఆగిపోయినాయి. నేను అవి కూడా గౌరవ హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో మాట్లాడి ఆ నిధులు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా మరి అవసరమైనంత నిధులు ఇస్తాము. ఎస్డిఎఫ్ ఫండ్స్ ఏవైతున్నాయో అవి పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడం కోసమే అన్ని రాష్ట్రాల దగ్గర ఈ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎవరికి చేయి చేయాల్సిన అవసరం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం స్వతహా నిర్ణయం తీసుకునే విధంగా 75% కేంద్ర ప్రభుత్వము, 25% రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఆ నిధులు జమ చేస్తారు. ఆ నిధులు తాకడానికి కూడా వీల్లేదు. ఆ నిధులు ఈ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం 1300 ఉన్నాయి. కానీ అందులో మరి మంత్రి గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వమే వాడుకున్నది కానీ ఆ యొక్క నిధులు కేంద్ర ప్రభుత్వాన్ని లెక్కలు చెప్పలేదని వారు చెప్పారు. ఈ విషయం కూడా నేను మరి కేంద్ర హోంశాఖ మంత్రి అధీనంలో ఉంటుంది డబ్బు, తప్పకుండా హోంశాఖ సంబంధించినటువంటి కార్యదర్శితో మాట్లాడి దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా సేకరించి తాత్కాలికంగా రాష్ట్ర ప్రభుత్వానికి మన రాష్ట్ర ప్రజలకు ఏ రకమైనటువంటి సాయం చేయాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మంత్రి గారు అన్నారు 1-2 రోజుల్లో నివేదిక పూర్తిగా సేకరిస్తున్నాము. ఎందుకంటే ఇంకా వర్షాలు వస్తున్నాయి కాబట్టి వివరాలు సేకరించడంలో ఇంకా రోజు రోజు సంఖ్య పెరుగుతుంది కాబట్టి మేము వివరాలు సేకరించడంలో ఇబ్బంది అయింది. కాబట్టి ఆ వివరాలు సేకరించి వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని పంపిస్తే కేంద్ర బృందాలు తిరిగి వీరికి కావాల్సినటువంటి ఈ ఇప్పుడున్నటువంటి ఎస్డిఎఫ్ నిధులు కాకుండా అడిషనల్ ఫండ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వము నేషనల్ డిజాస్టర్కి సంబంధించినటువంటి ఫండ్స్ వాళ్ళు కూడా ఇస్తారని చెప్పి మనం చేస్తాము.
కానీ పక్కన కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లా రెండు పక్క పక్కనే ఉన్నాయి. కానీ అక్కడికంటే ఇక్కడే ఎక్కువ నష్టం జరిగినప్పటికీ కేంద్రం అక్కడికే ఎక్కువ సాయం చేస్తుంది, ఇక్కడ తెలంగాణ ఖమ్మం జిల్లాని
ఎక్కడ ఎవరికి చేయలేదు, ఇంత
నిజంగా
పట్టించుకోలేదు అనేది.
ఎవరికి కూడా సహాయం చేయలేదు. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర 3000 పైచీలకు నిధులు గత ఎస్డిఎఫ్ ఫండ్స్ వాళ్ళ దగ్గర రిజర్వ్లు ఉన్నాయి. మన తెలంగాణ ప్రభుత్వం దగ్గర 1300 ఉన్నాయి. అవే ఆ నిధుల గురించే మాట్లాడారు తప్ప వాళ్లకు రాష్ట్రాల వారీగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వారీగా ప్రతి సంవత్సరము 2 సార్లు 3 సార్లు ఎస్డిఎఫ్ ఫండ్స్ రాష్ట్రాలకు వస్తాయి. ఆ నిధుల గురించే మాట్లాడారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఇంతవరకు నివేదిక ఇవ్వలేదు. ఆ నివేదిక ఇస్తే అక్కడ కూడా ఇదే పద్ధతిలో ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే దేశంలో అన్ని రాష్ట్రాలలో ఎక్కడో ఒక దగ్గర ప్రకృతి వైపరీత్యాలు అవుతాయి కాబట్టి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కొన్ని నామ్స్ ఈ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు నిధులు సాయం చేయడం కోసం కొన్ని నామ్స్ ఫార్ములేట్ చేశారు. ఆ ఫార్ములేట్ ఆధారంగానే ఆ యొక్క నామ్స్ ఆధారంగానే నిధులు వస్తాయి. కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పటికే నరేంద్ర మోడీ గారు స్వయంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. అదేవిధంగా హోంశాఖ మంత్రి స్వయంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని స్వయంగా వారు పంపించడం జరిగింది. కాబట్టి మన రాష్ట్రానికి సంబంధించి కావాల్సినటువంటి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వంతో మరి కలిసి బాధితులు ఆదుకునే విషయంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వెనుకంజ వేసే సమస్య లేదని మనం చేస్తాము.
అత్యధిక వర్షాలు పడుతున్న కారణంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు వర్షానికి అతలకుతలమవుతున్న మాట వాస్తవం. వర్షాలు ఎప్పుడైతే అత్యధికంగా మొదలయ్యాయో ప్రధానమంత్రి గారు మోదీ గారు, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి కేంద్ర ప్రభుత్వం మీకు అండగా ఉంది, తప్పకుండా ప్రజలను ఆదుకునే దాంట్లో ఎక్కడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయొద్దు అని స్వయంగా వారిద్దరు ఫోన్ చేసి చెప్పినందుకు రాష్ట్ర ప్రజల పక్షాన డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదే రకంగా ఈ విపత్తుని పరిశీలించడానికి దేశ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, అదే రకంగా హోం ఉప మంత్రివర్యులు, అదే రకంగా బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, ఎంపీలు ఈటల రాజేందర్ గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో జరిగిన నష్టాన్ని ఎమ్మటే, అంటే ఇన్సిడెంట్ జరగడంతోనే వచ్చి చూసినందుకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రజల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకమైన భేషజాలు లేవు. ఎన్నికల వరకే రాజకీయ పార్టీలు, ఎన్నికలు అయిన తర్వాత ప్రజల పక్షాన మంచి చేయటం కోసమే ఇక్కడున్న ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని సాయాన్ని అడిగే దాంట్లో ధనిక రాష్ట్రమని గొప్పలు చెప్పుకోకుండా ఉన్న యథార్థాన్ని ఏందో కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తే మంచి జరుగుతుందన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆనాడు ప్రధానమంత్రి హోదాలో మోదీ గారు వచ్చినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి బడేబాయ్ అన్నందుకు ఏదైతే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న ఆ ప్రతిపక్షం దాన్ని కూడా రాజకీయ రంగు పులిమింది. ఇది దురదృష్టకరం. ఈనాడు కూడా ఇంత విపత్తు పరిస్థితుల్లో కూడా రాజకీయ లబ్ధి పొందాలనే తపన పడుతుంది తప్ప ప్రధాన ప్రతిపక్షం ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజలకు మంచి చేయాలనే తాపత్రయం లేకపోవడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ప్రాథమిక అంచనాల ప్రకారం రాష్ట్రంలో సుమారు 5,438 కోట్లు నష్టం జరిగినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ వివిధ శాఖల ద్వారా సేకరించిన వివరాలని కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడే పంపించడం జరిగింది. యథార్థం ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు గత ప్రభుత్వంలో ఆనాడు కేంద్ర ప్రభుత్వం సుమారు 1,348 కోట్లు విపత్తు వచ్చినప్పుడు వాడుకోవాలని డబ్బును పంపిస్తే ఆనాటి ప్రభుత్వం ఆ డబ్బును వాడుకోకపోవటం దురదృష్టకరం. ఇది రాజకీయ వేదిక కాకపోయినా నిజాలు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఈ ప్రభుత్వం కేంద్రం నుంచి తప్పకుండా ఈ విపత్తుని దేశ విపత్తుగా ప్రకటించాలని, అదే రకంగా ఈనాడు రాష్ట్రంలో ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది. తప్పకుండా కిషన్ రెడ్డి గారు కానీ, స్థానిక ఎంపీలు కానీ, అదే రకంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి మరింత నిధులు తెచ్చే విధంగా వారు తప్పకుండా సహకరిస్తారని, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా చూశారు, ఇళ్లు కొట్టుపోయిన వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఇల్లు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇల్లిస్తుంది.
ఏదైతే రేపు సోమవారం మొదటి విడతగా తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొదటి విడతగా మీ మీ అకౌంట్లో మొదటి విడతగా కొంత డబ్బు కూడా రేపు ఉదయం బ్యాంకు ఓపెన్ అవడంతో వేయటం జరుగుద్ది. ఒకటి నిజం, కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఈ రెండు ప్రభుత్వాలు ప్రజల కోసం ఉన్న ప్రభుత్వాలు. ఎన్నికల వరకే రాజకీయ పార్టీలు, కానీ విపత్తు వచ్చినప్పుడు రాజకీయ పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వ సహకారము సహాయము ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆశించుద్ది. దానికి పూర్తిగా సహకరించే విధంగా కేంద్ర మంత్రివర్యులు కానీ కేంద్రంలో ఉన్న ఎంపీలు కానీ తప్పకుండా ఈ రాష్ట్రానికి సపోర్ట్ చేయాలని ఇప్పటికే చేస్తున్నారు. మనస్ఫూర్తిగా వారిని అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నారు.